Guys, welcome back to my channel Harshi Teja vlogs. అందరికీ happy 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 new year guys. Teja
Happy Newyear అందరికీ.
ఎవరు చెప్తున్నా? అందరికీ హ్యాపీ Newyear.
అందరికీ హ్యాపీ Newyear. Chocolate
Chocolate మీ అందరి బదులు తేజ తినేస్తున్నాడు అనమాట. ఈరోజు అయితే నేను ఇలా రెడీ అయ్యాను. తేజ చొక్కా నేను మీకు మొన్న బ్లాగ్లో చూపించాను కదా, ఎలా ఉందో కమెంట్ చేయండి. గ్రీకు వీరుడు టుడుటు.
ఫోన్ నేను తీస్తున్నాను ఎందుకు?
ఇది కూడా మీకు చూపించాను కదా. జాను నువ్వు రావా మను? మా జాను డ్రెస్ వచ్చి ఇది ఏజియోలో తీసుకున్నాను. డ్రెస్ లింక్ కావాలంటే కమెంట్ చేయండి. అండ్ ఇది కూడా, అండ్ ఇది కూడా.
బెల్ల కింద ఉంటుంది.
మరి చూడు
బాగా కనపట్ల.
ఇట్లా వస్తా. నువ్వు రా జాను. మేము ముగ్గురం, మేము నలుగురం ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకో స్టెప్ వెనకాల వాళ్ళ కింద పడిపోతుంది తేజ.
మన ఎటు చూడమా,
హాయ్ అందరికి హ్యాపీ Newyear చెప్పండి. Happy new year.
Happy new year friend.
Friends ముఖ్యం.
నీకేం ఫ్రెండ్స్ ఉన్నారు మా?
తర్వాత వచ్చా పోతున్నా ఇక్కడ.
ఉదయాన్నే లేదు వచ్చి మంచులో కూర్చోన్నారు ఎందుకు పాప మీరా?
నీకు ముగ్గేయటం వచ్చారు?
ఎందుకు రాదా? నేను అంత నీట్గా రాదు. ముగ్గురు చాక్ పీస్ అయితే బాగా
బాగానే వేస్తున్నావే.
ఇట్లా రాకూడదు తేజ, ఇట్లా రావాలి,
చాక్లెట్స్ రక్తం అరిగిపోతుంది.
సన్నగా పడాలి. నాకు పడదు, మా అమ్మ బాగా ఇటు పడిపోతే ఒకేసారి. ఎందుకు
ఊరంటే మా మేడం బట్టలు అందుకని వస్తుంది మమ్మీ.
ఎవడో చెప్తే నేను ఎందుకు వేస్తాను? ఎవడో చెప్పారని నేను ఎందుకు వేస్తాను?
నేను వచ్చేటప్పుడు నైట్ మేడంకి నమస్తే కూడా చెప్పా ఒకసారి. లక్ష్మీ మేడం
ఎవడో చెప్పారని వేస్తాను. మూత తీసుకుంటాను పోయి.
సరే.
<laughs> గాయస్, ఇప్పుడైతే మేము తేజ డ్యూటీకి వెళ్తున్నాడు. నేను, జాను అండ్ మను వచ్చి మా చెల్లి దగ్గరికి అండ్ అంజలి దగ్గరికి అండ్ అస్మా దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు vlog అయితే ఇది. నేనైతే తలస్నానం చేశాను, వీళ్ళు నన్ను తీసుకొచ్చేసారు గైస్. వీళ్ళకి టైం అయిపోయిందంట. వీళ్ళేమో బాగా రెడీ అవుతారు, నేను మాత్రం రెడీ అవ్వకూడదు. Let's start the video
Bye bye, see you, bye.
guys. ఇప్పుడైతే మేము వచ్చేసాం. నా జుట్టు అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది. నుంచి ఈ రోజంతా ఏం చేస్తామో ఈ vlog లో చూడండి. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. Let's start the video guys. అందరికీ happy new year.
Happy New Year, friend.
Teja bye అంట.
Bye, Daddy.
మను రానా దా వచ్చిందండి. మను ఎక్కడికి వెళ్తున్నావు? జుట్టు అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది.
హ్యాపీ Newyear చెప్పు, హ్యాపీ Newyear చెప్పు.
హను
అబ్బా, హ్యాపీ Newyear చెప్పు అన్న.
ఓ నువ్వు పట్టుకో మను.
నేను కూడా మమ్మీ ఆన్లైన్లో పెట్టుకున్నాను కూడా.
హ్యాపీ Newyear. షేక్ ఇవ్వను, షేక్ ఇవ్వు.
హ్యాపీ Newyear చెప్పాలి
ఇదే ఉన్నానులే నేను. మను పద.
మనుదా.
అందుకే డెకరేషన్కి
ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
తీసేసాను, ఇంట్లోకి వెళ్దాం పద.
అదేం కూడా చూపు.
వరు happy new year.
Same to you చెప్పాలి.
మీ ఇద్దరు pink. Happy new year Hanu గుండు.
Pink pink
మను నువ్వు తీస్తావా?
ప్రిన్సెస్.
ఏమి మీరిద్దరు మాట్లాడుకుని పింక్
హను ఇట్లే వీడ తీద్దాంలే, ముగ్గు తీద్దాంలే. అట్లే హను, అట్టుపో అట్టుపో.
నేను సైడ్ ఏంట్రా
బాబు బాబు
నీ ఫోటో కాదా?
నిన్ను తీట్ల, నేను ముగ్గును తీస్తున్నా. Wish you happy new year. Happy new year.
Happy new year.
దాచిపెట్టు, దాన్ని పెట్టు, దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టుకో పాప, పట్టు. మను అన్నకి హ్యాపీ Newyear చెప్పు, అన్నకి హ్యాపీ Newyear చెప్పు. Happy new year.
కట్టియాలా
ఏంది ఇలా అంగడి పెట్టారు? అమ్ముతున్నారమ్మా ఈ బొమ్మలు?
పోదామా? మేము కొడతాం.
అంజలి చూడండి గైస్ ఎన్ని చెట్లు వేస్తుందో ఇక్కడ ఈ చిన్న ప్లేస్లోనే. కొడుతున్నావేంటి నన్ను? కొట్టేసిన నా సైకో. మరి నొప్పమ్మా. ఈ చిట్టి చిట్టి రోజాలు, తులసి చెట్టు, తమలపాకు చెట్టు కూడా ఎల్లు ఇచ్చేస్తున్నా అంజలి. వావ్, ఇదో గైస్ what a view కదా ఇది. చూడండి జాను వాళ్ళ స్కూల్ అది. అండ్ ఇది వచ్చి అక్కడ అస్మా వాళ్ళ అపార్ట్మెంట్ అది, అక్కడ ఉంటారు వాళ్ళు. అండ్ ఇది జెన్కో. మీకు చిమ్మి దగ్గరికి పోయి చూపిస్తాను చూడండి గైస్. చిమ్మి పైన ఇలా ఉంటుంది. అంజలి ఇది చూసావా అంజలి? చిమ్మి పైన చూద్దురా.
ఓ
ఉండక అట్టుంటాయి కావాలి చిన్నవి.
అవును, దీంట్లో బాగా క్లారిటీగా అనిపిస్తుంది.
భలే వస్తుంది. అక్కడికి పోతే ఫోటో అయితే 100x Zoom చేయొచ్చు మనం, వీడియో 10x వస్తుంది.
ఆనంద్ వాళ్ళు ఒకసారి దాని పైకి ఎక్కారంటే లిఫ్ట్లోనే 15 minutes పట్టిందంట.
తేజ కూడా ఎక్కాడండి అది అల్లే ఆనే తలకని.
అసలు గాలికి ఊగిపోతున్నారు. ఒక 5 మంది చేతులు పట్టుకుని ఉన్నారు వాళ్ళు.
ఇది హాస్పిటల్ కదా అంజలి?
హాస్పిటల్
అండ్ అదంతా ఏ కాలనీ,
ఏ కళ్ళు
ఏ కాలనీ చూడండి, డబ్బాలు కూడా డబ్బాలు డబ్బాలు కూడా. గ్రీనరీ మాత్రం బాగుంటుంది. నాకు భయం తల్లే.
అక్క తీసేసిందమ్మా. ఎక్కడ దాక్కున్నారు వాళ్ళు?
ఎవరే కట్న వెనకాల దాక్కుంటారు తంగమోహన్.
వర్రు ఎక్కడ?
ఈ పిల్లకి ఎప్పుడు ఆడుకుంటా ఉన్నా.
నేను మీరందరూ పెట్టేశారు. ఆంటీ
నువ్వు దాగు, నువ్వు పెట్టుకో ఇప్పుడు. హను ఏం వండావు హను?
అందరు అలసిపోయారని ఆడి.
పులిహోర కొంచెం.
మను దో హను ఏదో వండింది.
Thank you.
అన్ను ఇక్కడ మొన్న నీకు కూడా కావాలా?
దొంగ పెట్టుకో అన్ను నాకు మను వరు లేదు, వరు లేదు,
అన్ను వంట చేస్తుంది. వద్దా?
హను నువ్వు కూడా పట్టుకోపో, అక్కను పట్టుకోపో.
వరు లేదు, వరు లేదు ఇక్కడ.
జాను చిన్నగా.
వరు అడిగింది.
ఇంకా చాలు రామ్మా, 100 దాకా లెక్క పెట్టేసాడు. రా రా ఇంకా.
వీళ్ళిద్దరూ
ఆంటీ
మా పిల్ల మర్చిపోయింది అసలు లెక్క పెట్టాలనే. Chicken chicken mutton mutton chicken in making అనమాట. అండ్ ఇక్కడ నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను, అక్కడ అంజలి chickenpakoda కలుపుతుంది. అండ్ ఇప్పుడైతే నేను మసాలా కొట్టేసాను. నా చికెన్ కర్రీ మీకు ఎలా ఉంటుందో ఆల్రెడీ తెలుసు కదా. Stay tuned. Chicken pakoda making and chicken fry.
మాట్లాడట్లేదా?
Light ఏం వచ్చేది ఫస్ట్ పెద్ద యూట్యూబర్ అవుద్ది పెద్ద అయితే, అవునా? యూట్యూబర్ అవుతావా?
youtube నాకు సిల్వర్ బటన్ వస్తుంది.
ఈ డ్రెస్ బాగుంది జాను నీకు. జాను నీ డ్రెస్ బాగుంది అమ్మా. ఏమంటావు దీనికి? నీ స్పందన ఏంది చెప్పు.
హ్యాండ్ బ్యాగ్,
అది నెక్స్ట్
నా చెప్పులు
వద్దు, పైగా చూపిస్తావా? అవి కాలు చూపించు, కనిపిస్తున్నాయా? చూడండి గాయస్, ఆమె చెప్పులంట. పింక్ గర్ల్స్ దూరంగా పోండి ఇద్దరు.
పింక్ పింక్
పింక్ గర్ల్స్ అట్టు పో, నేను చూపిస్తా. నువ్వు గట్ట కనిపిస్తావే, బ్యాక్ కెమెరా పెట్టున్నా. ఇట్లా చూపి, ఇట్లా చూడు నాకు. హను మను వరు ఏందో నేను.
ఈరోజు వాడు ఏం గిఫ్ట్ తయారు చేసుకుంటుందో ఏమో.
హను చూడండి ఏం చేస్తున్నాడు చెప్పులు.
మేము ఎప్పుడు చెప్పులు.
మను నీవేం మను? గైస్ నా హెయిర్ స్టైల్ బ్యాక్ సైడ్ ఎంత హెయిర్ స్టైల్ మార్చినా ఫ్రంట్ మాత్రం ఇదే హెయిర్ స్టైల్ ఉంటుంది గైస్. ఏ హెయిర్ స్టైల్ వేసినా ఇట్లాగే ఉంటుంది అనమాట. మనం మారం.
మా మమ్మీ
వెనకాల చూపి
అంటే వీడియోని ఫోటో తీసారా?
వీడియో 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 తీసి వీడియో వస్తుందా?
వస్తుంది.
జుట్టు లేని జుట్టు.
ఎప్పుడైనా పోదామా?
అంజు రెండు జల్లు పట్టుకోండి.
గుండక్క గుండక్క.
Jingle bells, jingle bells, jingle all the way.
ఆహా,
వచ్చింది.
ఆడుకోవచ్చు.
అబ్బా.
ఆడి ఏముంది ఆడుకో నీ తలకాయ.
అది జరగాలి చెప్పాడు.
హను వస్తావా వరు నువ్వు కిందకి? రెడీ అవ్వు, నువ్వేమి ఇట్లాగే వెళ్తావా?
అవునా రెడీ?
సరేలేమ్మ మీ చెల్లెనా.
నువ్వు కూడా పట్టుకో. అబ్బా
ఓ నా వల్ల కాదు.
మనం కిసి పెట్టు మా అక్కకే, అక్కకి ఇచ్చి పెట్టు.
మూది మూది
జలుబులు తెచ్చుకోండి.
అది అదే
మను మను ఆంటీ కిసి పెట్టేసి రాపో.
నేను వాడు పాడుతున్నాను అనుకోతా.
ఎక్కడికి వెళ్తున్నావు? Park వెళ్తున్నావా?
ఓ అమ్మ పారుకుంటా.
రా.
మనం నేను వస్తాను.
మన బాయ్ చెప్పు.
Fourth floor.
Park వెళ్ళాలి, Park వెళ్ళాలని పెద్ద రచ్చ అనమాట, అందుకని Park తీసుకెళ్తాండి. ఇట్లా చిన్న చిన్న పరిగి గుజ్జాను. మనం అట్ట పోకూడదమ్మా, ఇట్లా కావాలి. చాలా పీస్ఫుల్గా ఉంది. నేను నిన్ను ఓపెన్ లాపిల్ నోపుతా.
తల్లి ఈ తల్లి నేను కూర్చొని ఉండే తల్లి.
కూర్చో, బాగా కూర్చుంటే కదా.
ఏ ఆగండి.
ఇంకోసారి ఎక్స్ట్రాలు మాట్లాడామనుకో మన నువ్వు ఊగబాక, నేను ఊపుతా.
నన్ను
మను బాగుందా?
మేము అడుగుకుంటాం.
నేను ఎక్కిస్తానమ్మా.
అమ్మ
సైడ్స్ ఏమీ లేవు చూడు ఎట్లా ఎక్కుతున్నావో. ఉండు మమ్మీ పట్టుకుంటుంది. మనం అట్ట కాదు, ఇట్లా ఎక్కాలి.
ఎక్కువ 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 ఫాస్ట్ ఎక్కువ స్లో.
చిన్నగా రా, పట్టుకో దాన్ని పట్టుకో. ఉండు ఉండు, అమ్మ వస్తుంది, ఉండు, ఇటు అమ్మ వస్తుంది. చిన్నగా జాను, అంటే పడతావు మనం, అట్టెక్కలేవు అటెక్కలేవు అటెక్కలేవు. దొంగదక్క. ఎక్కు నువ్వు ఉండు, ఆ పిల్ల ఎక్కని తర్వాత ఎక్కుదు.
అమ్మ నేను
ఒక మెట్టు ఎక్కు ఒక్కోసారి. అంతే, భయమే లేదు మను నీకా.
ఈ అమ్మ జాగ్రత్త కూడా ఎక్కేస్తాను అనుకుంటా.
కూర్చో ఫస్ట్, కూర్చో. ఉండు, అమ్మ అట్ట వస్తుంది, ఉండు. రా రామను.
ఆగిపోతుంది. ఇట్లే అక్క వస్తుందంట, అక్క వస్తుందంటలే. నువ్వు వచ్చి, నువ్వు వచ్చి
అమ్మ.
దా కూర్చోరా. మనం ఎక్కద్దు, ఇట్రా, ఇది ఎక్కదురా. మనం ఇక్కడ ఎక్కదు, మనం ఇది ఎక్కదురా. ఇంతే. పట్టుకో, పట్టుకో, ఫస్ట్ పట్టుకో, తిరుపుతాను మమ్మీ. పట్టుకో, గట్టి పట్టుకోవాలి.
మమ్మీ కొంచెం పెద్దగా పెట్టు.
కళ్ళు తిరుగుతాయి.
సరే సరే సరే.
మనం ముందుకు వంగకూడదు, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
ఓయమ్మో, సైడ్ ఏమైనా అవుతుంది.
మనం గట్టి పట్టుకోవాలి, సరేనా?
ఓయమ్మో, బాగలేదు.
మనం పడతావు, ఒక్కూడదట.
మమ్మీ ఉయ్యాలొక్కుంటా.
వచ్చి మనం కింద ఆడుకుంటున్నాను. మీరు ఉయ్యాల ఊగుదురా, మనం ఉయ్యాల ఊగుదురా.
నన్ను కూడా అమ్మా
దిగు,
నేను దిగినా.
ఫేస్ చూడండి.
హాయ్ ఉయ్యాల.
దా సిందక్క, నువ్వు వెళ్ళు, ఆడ పిచ్చోడు ఎత్తుకుపోతాడు. నువ్వు వెళ్ళా అట్లేనా, పిచ్చోడు ఎత్తుకుపోతాడు. అదో వస్తా ఉంది మను, దా. ఏయ్ మను, ఖబర్దాల్ ఖబర్దాల్.
చూడు మమ్మీ, ఎంత క్యూట్ ఉన్నాయో.
ఎప్పుడు తినలేదా నువ్వు?
ఒకటి ఆబెట్టుకో, ఇది ఆబెట్టు.
మనం గ్యాప్ ఇస్తా తినమ్మా, దొరికే మాకు ఒకటొకటి.
పుల్లగా ఉన్నాయి.
బుజ్జి బుజ్జి క్యూట్గా ఉన్నాను, క్యూట్గా నువ్వు అట్టే ఉంటాను ఇలాగ పుల్లగా.
నేను పుల్లగా ఉన్నాను.
అవును, పులుపు నువ్వు.
ఓపెన్
అవిలకి అన్నీ ఒకసారి ఇచ్చేయాలి, లేకపోతే నువ్వు తినేస్తావు కదా. సరేలే, లొట్లు పెట్టేస్తున్నావు అట్టేనా. చూడు మా కాయ కూడా వచ్చేసింది కమలాకాయ. నువ్వు నన్ను ఒలిచి మనం అడిగావు. అబిల్ చూడు, చెడపోయి బీపీ పెరిగిపోతుంది మను నాకు జాను నీ వల్ల మొత్తం. అందుకే కదా కోన్ పెడితే ఇంక నువ్వు డ్రెస్ పూసుకోకుండా ఆమె ఉంచుకుంటుందంట. కోన్ పెడితే డ్రెస్ మీద మరకలు పడ్డాయి. బాగుంది ఆ డ్రెస్సు. అవి ఎప్పుడెప్పుడు తినేద్దామా దాన్ని అని ఆశలో తింటా.
ఏం మనం ఏం సీరియస్ చూసుకుంటున్నావు ఏంటి? అటు ఇటు పని పాటు ఏం చూడనే చూడట్లేదు.
ఆ డ్రెస్ భలే ఉంది నాన్న నీకు. ఇటు నేను ఒలిచిస్తా, ఇంకా పీసులు తీసిస్తా ఇటు.
మనం వద్దులే చెప్పు, వద్దులే.
వావ్ మను సూపర్.
వచ్చేసింది.
ఇంకో పీసులు కూడా ఆపిల్ తీసుకుంటుంది.
మనం నీకు ఇట్లా టైం పాస్కి ఏమైనా పెట్టాలి మనం. ఇంకా
సూపర్.
ఒకటి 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 వన్.
పట్టుకో కాసేపు అని ఇచ్చింది. కాసేపు పట్టుకో, నేను వలస్తాను.
అమ్మయ్య, అయిపోయింది.
మను నీకు వద్దా మను? మాయ్ అవన్నీ తొక్కులు తొక్కులు తీసేది
అక్క
నాకు లేదు అంట.
అక్క నెయిల్ పాలిష్ పెట్టు చెప్పు.
మనం వేసింది తెలుసా? కలర్ కలర్ నీళ్ళలో.
అక్క చెప్పు, అక్క చెప్పు, అక్క చెప్పు.
మను సరే బాగుంది. మను మా అక్క చెప్పు.
ఇక్కడ ఇక్కడ పెట్టుకో, ఇక్కడ కూర్చో దీని మీద ఇట్లా.
మను మా సింధు నువ్వు దిగు, మా సింధు నువ్వు దిగు, నువ్వు దిగు.
అక్క చెప్పు.
మా అక్క ఎందుకు? మను బాయ్.
బొమ్మ కావాలి ఇంకా బొమ్మ. వస్తారే.
నేను అటు తిరిగి చేసేది అదే రోజు. చాలే రామ్మ.
అంజలి వేసింది జడ.
పూలు పెట్టగానే అనుకున్నా.
పింక్ డైరీ రాలేదు కదా, పింక్ డైరీ కొను.
సరే
ఒకటి మను
బాయ్ అన్న,
సరే, ఏదైనా మెసేజ్
బాయ్.
బాయ్.
పెట్టా.
బస్ ఎక్కిందని చెప్పు. బాయ్. ఈరోజు న్యూ ఇయరే కానీ మేము ఏమీ చేయలే, కనీసం నిద్ర కూడా పోవాలా, సుఖంగా నిద్ర కూడా పోవాలా. ఒక్కటి మాత్రం చేశాను గాయస్, స్నానం గాయస్. అంటే ఈ సంవత్సరం అంతా నేను స్నానం ప్రతిరోజు చేస్తా. అంతే కదా తేజు? లేదా బెట్ట కొట్టేసినట్టు తేజు నా ఫేసా.
అదే అట్టే ఉంది.
నేను ఇరగదీసి ఏమీ చేయలే మళ్ళీ.
ఓవర్ గన్ పోయి ఉంటే ఇంకా.
Audio Jungle.